చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేయకపోయినా ఒక 3 ఏళ్ల తర్వాత ఎట్లా అవుతుంది?
అని అనుకున్నాను.
తీసుకుంటున్న చేతులు గులగులా అంటున్నాయి, జీతం ఇస్తున్నారు ఆయన. కానీ ఇదే గల్లీలో కొట్లాడిన వాళ్ళం, పురుగుల సుమ్మ దగ్గర ధర్నాలు చేసిన వాళ్ళం, మేము అసెంబ్లీలో నిలదీసిన వాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైందంటే మా మీదకే అటాక్ అయిపోయింది. వీళ్ళ ప్రయత్నం ఏంటంటే డిమోరల్ చేయాలి, శివారెడ్డి అనే అతన్ని డిమోరల్ చేయాలి, మిగతా వాళ్ళందరినీ లొంగ తీసుకున్నాం ఎట్లాగా శివారెడ్డిని కూడా లొంగ తీసుకుంటే ఇంకా నిజాలు అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. మేము పేదోళ్ళే ఉలగొట్టినా సరే మేము ప్రభుత్వం కాపాడినామని చెప్పాలంట. ఆడ ఎంతమంది చూడలేదు, అందరూ వానలు నిలబడ్డారు, చిన్న చిన్న పిల్లలు పాపం. వాళ్ళ ఇల్లు ఉలగొడితే మధ్యాహ్నం సాయంత్రం అయింది, అన్నం లేదు వాళ్ళకి, రోడ్ల మీద పడరు ఆ పిల్లలు, ఆడ లేడీస్ అందరూ. కనీసం పట్టించుకోలే. దాన్నంట ప్రభుత్వం భూమి కాపాడిననే వేయాలంట. ఎవడన్నా అన్నం
ఎవరు చెప్పారు శివ నీకు ఏమని? ప్రభుత్వం కాపాడిందని ఏమన్నారా? ఎవడా చెప్పిన గాడిద కొడుకు నీకు ఉన్నట్టే? లేదంటే నేను టీఆర్ఎస్ కండువానికో టీఆర్ఎస్ అని మాట్లాడు. సరే చెప్పు, మాట్లాడు.
అట్లా చూస్తాడు ఇష్యూను. ఆడ పిల్లలు చూడాలనా లేకపోతే మీరు కూల్చేసిన
నేను ఒక తీవ్రమైన టైటిల్ పెట్టిన కారణం ఏంటి అంటే, ఎందుకు పెట్టినా అనేది, ఎందుకు పెట్టినా నేను తప్పు పెడితే మీరు తప్పని చెప్పండి, ఒప్పు పెడితే మీరు ఒప్పు అని చెప్పండి. టైటిల్ ఎందుకు పెట్టినా అది వాస్తవం టైటిల్, ఎవరు మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, లత్కోర్ కుక్క అనేటువంటి పదాలు ఎందుకు రావాల్సి వచ్చింది, ఎవరు మాట్లాడితే వచ్చింది అనేది మీరు చూస్తారు. వాస్తవం నీట్గా ఉందా సౌండ్? ఏమైంది? చూడు అక్కడ దూరం పోయి చూడు, అలా వేరే దాన్ని చెక్ చేయి. కట్ చేయి. వచ్చిరా? కట్ చేయి.